Hi friends, welcome to A H information. Friends, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పెన్షన్దారులకు భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్దారులకు జూలై నెలలో ఏడు వేల పెన్షన్ అనేది ఒక్కొక్క పెన్షన్దారుడికి అయితే రానుంది. అలాగే వికలాంగులకు, దివ్యాంగులకు, అలాగే అంగవైకల్యం కలిగిన వారికి వారి యొక్క పెన్షన్ కన్నా ఎక్కువ అయితే రానుందండి. సో దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారికి ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించినటువంటి మూడు వేలు కలిపి మొత్తం తొమ్మిది వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే అంగవైకల్యం కలిగిన వారికి వారికి పదివేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే వంద శాతం అంగవైకల్యం కలిగిన వారు ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ధర్మవరం సభలో ప్రకటిస్తూ ఇలా అన్నారు: ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో, అలాగే ఎవరైతే అంగవైకల్యం వంద శాతం వారు ఉన్నారో వారందరికీ పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే మైనార్టీ ముస్లిమ్స్లు ఎవరైతే ఉన్నారో, అంటే బీసీలు, బీసీ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగిందండి. సో రాష్ట్రంలో జూలై నెల నుంచి ఎవరైతే అధికారంలోకి వస్తారో అనేది తెలియాల్సి ఉంది. సో టీడీపీ వస్తే కానీ వైఎస్ఆర్ పెన్షన్దారులకు భారీగా పెన్షన్ అనేది పెంచడం జరుగుతుందండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.